బాబు దయచేయండి బాబు, దయచేయండి, దయచేయండి బాబు, దయచేయండి.
ఎక్క సూచి మీ తప్ప ఆడనుకొని మిమ్మల్ని అన్నాను, ఏమనుకోకండి. మీకు ఒకటి చెయ్యాలని వచ్చాను ఎంట్రన్స్ లోనే, ఎందుకంటే ఇంటికి మీరే సీనియర్ కదా. అయ్యి బాబోయ్ లతప్ప, ముందుగా నా పాదాలకు మీ నమస్కారం.
ఎవరితో బాబు గొడవ పడుతున్నారు?
ఎవడో ఏంటండి రెచ్చవాడండి. అరే మా స్ట్రీట్ నుంచి మీ స్ట్రీట్కి రావడానికి 10 సార్లు బేరం ఆడుకున్నామండి. చివరికి రూపాయి టైం చేసుకున్నాం. తీరా రిక్షా ఎక్కాక కొంత దూరం తొక్కాక, శెట్టి గారు మీరు బరువుగా ఉన్నారు, అర్జెంటుగా దిగుతారు, అర్ధ రూపాయి ఇమ్మంటాడా? యూస్లెస్.
అయ్యో, వాడు పెద్ద రౌడీలు బాబు.
రౌడీ అంటే ఎలాంటి వాళ్ళ తప్ప ఏం చేస్తాడండి వాడు?
ఏం చేస్తాడండి? అవసరమైతే ఏకంగా ఒకేసారి కొడతాడు, ఎగిరి కొడతాడు.
ఒకేసారి ఎగిరి కొడతాడా? ఎగిరి కొట్టడానికి నేనేమో క్రికెట్ బంతి అనుకున్నావా తప్ప?
ఊరుకోండి బాబు, తుప్పు తుప్పు ఎగిరి తీసి పీడలు తీసి ఎరుగు తీసి పొరుగు తీసి. ఏం బాబు భయపడ్డారా?
భయం ఎందుకండి? ఆయాసం ఉపసం ఉపసమే తగ్గన్నారండి. ఏమండి ఆ ఎక్కాలు కూడా వచ్చండి.
అబ్బాయి పండితుడే బాబు, అది వెళ్ళకండి.
ఓయ్ ఏమీ ఆగు. ఆడు ఇంకొక మాట అన్నాడండి, ఇక నుంచి ఆడు ఎక్కుతాడట, నేను తొక్కాలంట రిచ్చా.
ఏమని రిక్షానా?
అవునండి. ఇదేంటి ఈ డోర్ క్లోజ్ చేస్తున్నారు, ఓపెన్ చేయలేదేంటి?
అది చిన్నమ్మాయి చిత్రగది నాయనా.
చిన్నమ్మాయి చిత్రదా ఇంకా ఓపెన్ చేయలేదా? మంచి ముహూర్తం పెట్టి ఓపెన్ చేయండి. దుర్గలో చాలా మంది ఉన్నారు ఓపెన్ చేయడానికి రెడీగా.
వీలు కాక సీల్ చేయలేదు బాబు.
ఒక వీలు లేక సీల్ చేయలేదా? ఒక్కసారి సీల్ ఓపెన్ చేయండి, మొత్తం దుర్గి మొత్తం దూరిపోతండి.
ఊరుకోండి బాబు.
లతప్ప, ఆ రూమ్ ఎవరిదండి?
పెద్దమ్మాయి చింతామణి బాబు కప్పు వేసిన దగ్గర నుంచి కలకల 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 ఆడిపోతుంది.
బాబోయ్ లతప్ప, రూము బయటికే చల్లగా వస్తుంది, ఇప్పుడు లోపలికి వెళ్తే చల్లగా లేస్తాదేమో.
అంతేకాదు బాబు, సీలింగ్ ఫ్యాన్లు కూలింగ్ మిషన్లు కూడా ఉన్నాయి.
ఉండాలండి, ఎందుకంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఈటెక్కిందంతా దిగాలంటే కూలింగే ఉండాలి మరి.
ఊరుకోండి బాబు, మీ చేతులు
లతప్ప, ఈ గది ఎవరిది?
ఆ గది
బూజులు ఉన్నాయి, దులిపించుకోలేదా ముండా?
ఆ గది నాదే బాబు.
మీద అదేంటి అలా ఉండిపోయింది, వాడకం లేదా ఏంటి?
నాసరయ్య గారు వచ్చిన లాగేది అద్దంలా ఉండేది బాబు.
మరి ఇప్పుడు ఏమైందో?
ఈ మధ్య రావటం మానుకున్నాడు, అద్దం లాంటికి దడివిలా తయారైంది పరిరాగం.
ఆయనకి ఆయిల్ అయిపోయిందేమో. ఆయిల్ ఉన్నంతసేపు వేసాడు వేసాడు వేసాడు, ఆయిల్ అయిపోయిందంటే ఎవడు మాత్రం ఏం చేస్తాడు? ఒక పని చేయలే తప్ప. మా కొట్లో చింతపండు పిసికే అప్పస్వామిని కుర్రాడు ఉన్నాడు, 4 feet height. పొట్టోడే
అయితే బూతులో ఇరకపోయి రాడేమో,
కాదండి, కుర్రాడు పొట్టోడు కానీ పొడవాడిగా ఉంటాడండి. బయట నుంచే దులిపేసిపోతాడండి. ఉదయాన్నే చల్లన్నం తినొచ్చాడంటే మీరు వద్దనదాకా దులుపుతూనే ఉంటాడండి.
ఇరుక్కుపోతాడేమో అన్నాను
ఇరుక్కుపోడండి, అలా ఇరుక్కుపోయి గడవ కాదండి, చాలా పెద్ద పెద్ద వెళ్ళడు బాబోయ్.
బాబు.
ఓయ్
గదులు చూశారుగా, గదుల్లో ఉన్న అలంకారం చూడండి.
ఓయ్ బాబోయ్, ఏం డెవలప్మెంట్, ఏం డెవలప్మెంట్. అరే నేను ఎప్పుడు వచ్చినా సరే కిందనే కానీ పైన ఎప్పుడు చూడలేదు లతప్ప. అయ్యి బాబు, మీకు ఆధ్యాత్మికత భక్తి చాలా. అదేంటి లతప్ప, అదేంటి ఆ ప్రేమలో ఒక కాలు పైకెత్తారు, కింద నుంచి ఎవడో దండం పెడుతున్నాడేంటి?
ఆ ఫోటో నీకు అర్థం కాదా? ఆ ఫోటోయే, ఆ ఫోటోయే అదే బాబు.
ఆ ఫోటో ఏ ఇదా? మీ ఫోటో ఆ రోజుల్లో అంత భంగిమ పెట్టారేంటి లతప్ప?
అది నాటకంలో ఎండింగ్ సీన్ బాబు.
ఎండింగ్ సీనా, కాస్త బెండింగ్ సీనా, లేకపోతే రన్నింగ్ సీనా?
అల్లుడు గారు అడుగు పెట్టాడో లేదో అప్పుడే అత్తతో ఆశ.
ఏంటండి ముండ రావడం రావడమే అల్లుడు అంటుంది, కొంపతీసి గొప్ప గిల్లుడుగా ఉందా ఏంటి ఇది? అల్లుడు అదుర్స్. ఏమి లేదు, ఏమి లేదండి.
ఏం లేదా?
ఉన్నదండి బాబు, దానికోసమే కదా వచ్చాం. వచ్చిన పని వాకిట్లోనే అయిపోయేటట్టుంది అమ్మాయి నువ్వులు.
చీ పాండురంగనాయకి, ఆయనకేం కర్మే దానింటికి పోవటానికి రూపమట మన్మధుడు.
అవునండి, రూపానికి మన్మధుడేనండి. ఏంటంటారు ఇప్పుడైతే?
ఏది ఒకసారి నడవండి, నడవండి బాబు, నడవండి.
నేను నడవాలా? మీరు ఇలా పక్క తప్పుకోండి, ఆతులు పక్క రండి.
ఆ నడక చూడ అక్షం చెనక్కాయలు అడావుడిగా అమ్మే వెంకటస్వామి నడకనే తల్లి. ఏంటి
మీకు ఎవడో ఒకడితో పోలుకుంటుందండి. నా నడక బాగులేదు. ఏమండి నడక బాగులేదండి? ఈ ముండకి ఎలా నడిస్తే దీనికి ఎందుకండి?
ఏమిటి నీకేం తెలుసు అబ్బాయి గారి గురించి బాబు? మీరేం బాధపడరుగా,
నేను బాధపడిన ఫీల్ అవనండి.
ఏమనుకోరుగా?
నానుస్తావా, నా కొంప తీస్తావా?
మరి రేపు నా పుట్టినరోజు బాబు,
ఓ happy birthday to you, happy birthday to you.
మరి ఏమనుకోకుండా
ఇంకా మీరు చేసుకుంటున్నారా బర్త్డేలు?
మరి రేపు ఒక చిన్న పట్టీ చెబుతా పంపించండి.
చిన్న పట్టి. Oh yes, I'm zamindar but no estate. చెప్పండి, రాసుకోండి.
రాసుకోండి రాసుకోండి. అబ్బాయి గారు దానకర్ణుడు, ఏది కావాలన్నా ఇస్తారు, మళ్ళా తీసుకోరు తిరిగి.
అవునండి,
రాసుకోండి రాసుకోండి
ఉండు మా అత్తతో. మా హలో, బాగున్నావా? మంచిదాని, భలే వచ్చావు. మా అత్త ఇంట్లో ఉన్నప్పుడు వచ్చావు, ఆ ఇంట్లో చెప్పు తల్లి నువ్వు. ఏంటి ముందు శ్రీరామ అని రాస్తానండి.
బాబు. మరి ఎందుకులేండి అయ్యి ఖర్చులు?
ఓయ్,
ఒక అర్ధ రూపాయి పసుపు.
ఈ మొండ పసుపు పసుపు అర్ధ రూపాయి చెప్పిందంటే అన్నీ కలిపి కూడా 5.5 కూడా అవ్వండి. చెప్పండి చెప్పండి.
తర్వాత
పసుపు అర్ధ రూపాయి.
అర్ధ రూపాయి చాలయ్యా, ఎందుకు బాబు ఖర్చులు? ఒక 40 పైసలు కుంకుమ
ఏమండి, రాష్ట్ర బడ్జెట్ తగ్గించేసినట్టు మంచిదేనండి. మా అత్త 50 పైసల నుంచి 40 పైసలకి వచ్చేసింది. ఏం చెప్పారు 40 పైసలకి?
బాబు, ఒక 35 పైసలు యాలుక్కాయలు. ఇకపోతే మరి
ఎవరు? మొత్తం అంతా కలిపి 50, 40, 90, 90, 125 రూపాయలు,
మరి
5.5 కూడా అవ్వదండి. మరి
మా ఒక బస్తా జీడిపప్పు
దీన్నే అంటారండి ఇస్త్రీ చొక్కా జేబీ బొక్క అని. ఎనుగొండా కొడుకుని అర్ధ రూపాయితో స్టార్ట్ చేసింది జీడిపప్పు.
బస్తా.
ఎందులో వేసుకుంటారు?
అదేంటి బాబు వేయించుకుంటాం, వాటిలో వీటిలో వేసుకుంటాం.
ఉండాలి కానీ ఎందులోనే వేసుకుంటాం ముండా. బస్తా జీడిపప్పు, గుండుపప్పు బద్దపప్పు? గుండా బద్ద?
ఉండే
గుండె అయితే మీకు నిండుగా ఉంటుంది, ఎక్కడైనా సరిపెట్టేసుకోవచ్చు.
ఎందుకండి బాబు.
నువ్వు నవ్వుతూనే చంపేస్తావే. ఇలాంటి సుబ్బిశెట్టి ఎంతమందిని చూసుంటావు? ఓరినా బెల్లం బస్తా అరబస్తా బాదం పప్పు
బాదం పప్పు 75 కిలోలు ఎండు కొబ్బరి. అదేమిటి బాబు అలా అయిపోయారు? మీకు ఏం తక్కువ బాబు?
50 పైసలతో మొదలెట్టిందండి బస్తాలు. ఏమండి, నేను ఇప్పుడు జీడిపప్పు బాదం పప్పు పంపిస్తాను. ఈ దుర్గిలో కానీ మాచర్లో కానీ డైరీ వన్ చూసుకోండి, నాగా లేకుండా పాలు పోసేస్తాడండి.
ఏమో
ఎవరు పాలు డైరీ వాళ్ళు?
మాకు డిపార్ట్మెంటల్ స్టోర్ ఉందండి.
ఉందా?
ఏమండి అన్ని పప్పులు అడిగారు, ఒక పప్పు మర్చిపోయారే.
ఏం పప్పు?
పటాఫట్ పటాఫట్
అది మన కొట్లో ఉందా అండి?
కొట్లో ఉన్నదాన్ని ఊరి పొలిమేరలో ఉంటుంది మీ అమ్మ కడుపుల మాట. అది మొత్తం అంతా అక్కర్లేదు, ఒక్క మొక్క తీసుకుంటే మీరు అందరూ బొక్కలో పోతారు.
ఇంకా నీ దానికి అయిపోయింది. ఇదేమిటి బాబు అంటే అట్లా అనకూడదే, నల్లగా ఉన్నాడా నువ్వు అనకూడదు, ఆయన అనకూడదు.
లతప్ప, మీ అమ్మాయి నల్లగా ఉన్నా నాకేమి ఇబ్బంది లేదని చెప్పండి. I don't mind.
చెప్తా చెప్తా. అమ్మా, వాంతిగా ఉన్న బ్రాంచ్ ఉన్నట్టు నటించవే.
చెప్పండి.
డబ్బా నల్లగా ఉంటే నూనె తెల్లగా ఉంటే వాడుకోమన్నారు. అబ్బాయి గారు ఎట్టుంటే అమ్మ బాగా ఊపులో ఉన్నాడు, ఆపడం అనవసరం. నీకు తెలియదులేవే బాబు. అమ్మాయి అంటుంది ఎర్రగా బుర్రగా ముద్దుగా బొద్దుగా ఉన్నాడు అంటుంది.
ఏమంటుంది? నేను ఎప్పుడు అలాగే ఉంటామండి మొదటి నుంచి మేము. అవును, మీ అమ్మాయి ఎప్పుడు చూసింది ఏంటి మమ్మల్ని?
ఇప్పుడు చూసిందండి, మొన్న ఏదో అటు బట్టల కొట్టుకెళ్ళి వచ్చింది.